దేవుడు నిన్ను ఏ స్థితిలో నుంచి తీసుకొచ్చాడో ఆ స్థితిని ఎన్నడూ నువ్వు మర్చిపోకూడదు. చాలా మందికి పేదరికంలో ఉన్నప్పుడు దైవభక్తి చాలా బాగుంటది. కానీ కొంచెం అభివృద్ధి చెందిన తర్వాత, కొంచెం ఒక స్థితి వచ్చిన తర్వాత, కొంచెం ఒక స్థాయి వచ్చిన తర్వాత ఇక మర్చిపోతారు. ఏంటది? గతాన్ని. గతాన్ని మర్చిపోయే వ్యక్తిగా నువ్వు ఉంటే ఖచ్చితంగా చెప్తున్నా, నీలో అహంకారం ప్రవేశిస్తుంది. ఏం ప్రవేశిస్తుంది? ఇప్పుడు నేను మాట చెప్తా వినండి. చాలా సందర్భాల్లో ఏజెన్సీ ప్రాంతాలు వెళ్దాం. ఏజెన్సీ ప్రాంతాలు వెళ్ళినప్పుడు మనం మంచాలు ఉండం, కిందే పడుకుంటాం. ఎక్కడ చాలా మంది అనుకుంటారు మేము సువార్త సభలో తిరుగుతుంటే చదివి వచ్చేస్తే వీళ్ళకి తెగ సంపాదించేస్తారు వీళ్ళు అనుకుంటారు. సంపాదన కోసం వెళ్ళాలంటే మాకు వంద దారులు ఉన్నాయి. సంపాదన కోసం వాకింగ్ చేయడానికి మేము ఎక్కడికి వెళ్తున్నాం? ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కొన్ని చోట్ల కింద పడుకోవాల్సి వస్తుంది. కొన్ని చోట్ల చూడండి విపరీతమైన చలి. ఎందుకు అంత కష్టమైన వెళ్తున్నామో తెలుసా? మా గతాన్ని మేము మర్చిపోవాలా. ఏం మర్చిపోవాలా? ఇప్పుడు దేవుడు ఏదో ఆశీర్వదించి ఒక మంచి ఇల్లు ఇచ్చి ఉండడానికి స్థలం ఇచ్చిన తర్వాత ఇదిగో నా గతాన్ని కనుక నేను మర్చిపోయి, ఇదిగో నా స్థితి ఇది, నా స్థాయి, నా స్టేజ్ ఇదని నేను వెనక విర్రవీగాను అనుకో, దేవుని పని చేసే అవకాశం ఉంటుందా? ఈరోజు చాలా మంది జీవితాల్లో దేవుడు వారిని ఆశీర్వదించిన తర్వాత వారు ఏ స్థితిలో నుంచి వచ్చారో మర్చిపోతున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను, మనం ఏ స్థితిలో నుంచి వచ్చామో ఖచ్చితంగా మర్చిపోకూడదు. చాలా మంది అయితే ఈరోజు ఒకప్పుడు పాపంలో బ్రతికి నేడు దేవుడు పవిత్రంగా వారిని ఆశీర్వదించి వారికంటూ ఒక భక్తి జీవితాన్ని ఇచ్చిన తర్వాత పాపి అయిన మనుషులు అంటే లోకంలో తిరిగి పాపాన్ని జయించలేని వ్యక్తులు కనపడినప్పుడు వారి దృష్టి ఎలా ఉంటుందో చెప్పనా? నేను పరిశుద్ధుడు, నాడు పాపి అనే లెక్కలోకి వస్తుంది. ఖచ్చితంగా మనం ఏ స్థితిలో ఉన్నాము, ఏ స్థితిలో నుంచి దేవుడు మనల్ని ఏ స్థితిలోకి తీసుకొచ్చాడో ఆలోచన జ్ఞానం కనుక మనకుంటే ఖచ్చితంగా పడిన వాడిని మనం లేపుతాం. ఎవరిని లేపుతాం? ఒక క్రైస్తవుడిగా నీ జీవితంలో భక్తిని ఎక్కడ ప్రదర్శించాలో తెలుసా? పడిపోయినోడిని చూసి నేను భక్తిపరుని అని చెప్పడం భక్తి కాదు. పడిపోయినోడిని లేపడమే అసలైన భక్తిపరుడు చేసే పని. ఇప్పుడే నా మాట చెప్తా, రోడ్డు మీద వెళ్తున్నారు, ఎవడన్నా పడిపోయాడు, నేను నుంచున్నానని గొప్పగా మాట్లాడతాం గొప్ప, పడిపోయినోడిని లేపడం గొప్ప. ఎవడన్నా పడిపోయాడు అనుకో, చూసి నవ్వుతున్నావు అనుకో, ముందు అసలు వాడిని మనిషి కూడా మనిషి అని కూడా అనరు. ఎందుకో తెలుసా? మనిషి మనస్తత్వం ఏంటంటే ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం మనిషి మనస్తత్వం. ఈరోజు క్రైస్తవ్యంలో మనం ఖచ్చితంగా మర్చిపోకూడని రెండో విషయం ఏంటంటే మన స్థితిని మనం మర్చిపోకూడదు.